Hi friends, welcome to Nayanika story times. Please subscribe our channel. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ వ్యాపకం. రాఘవయ్య రోజూ సాయంత్రం గుడికి వెళ్ళి అక్కడికి వచ్చిన భక్తులకు పురాణం చదివి వినిపించి అర్థం వివరించి అడిగిన ప్రశ్నలకు జవాబులిస్తూ ఉంటాడు. అందుకని రోజూ ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకున్నాక ఒక 2 గంటల సేపు ఆ రోజు తను చదివి వినిపించబోయే పురాణ ఘట్టాన్ని శ్రద్ధగా అధ్యయనం చేసుకుంటాడు. రాఘవయ్య భార్య సీతమ్మ పెరట్లో పండిన దూదితో ఒత్తులు తయారు చేస్తుంది. వాటిని అమ్మితే వచ్చే తృణమో పణమో ఆమె ఒక డబ్బాలో వేసుకుని దాచుకుంటుంది. ఆ దంపతులకు ముగ్గురు కొడుకులు. పెద్దవాడు వీరయ్య వడ్రంగంలో నిపుణుడు. అతడి భార్య కామాక్షికి ఇంటి పనులతోనూ వంట పనులతోనూ రోజంతా సరిపోతుంది. వీరయ్య తమ్ముడు రంగయ్య బట్టలకు రంగులు వేయటంలో దిట్ట. రంగయ్య తర్వాతివాడు నారయ్య ఇంటి వెనక ఉన్న పెద్ద పెరట్లో తోట పని చేస్తాడు. ఫలవృక్షాలే కాక కూరగాయల పాదులు, పూల మొక్కలు ఉండటం వల్ల ఆ తోట నుంచి రోజు ఫలసాయం వస్తూ ఉంటుంది. అక్కడ చేతి నిండా పని ఉంటుంది. ఆ ఊళ్ళో అందరూ రాఘవయ్య కుటుంబాన్ని ఆదర్శంగా చెప్పుకుంటారు. ప్రతి ఇంట్లోనూ అంతా అలా ఏదో ఒక పనికొచ్చే వ్యాపకం పెట్టుకుంటే సిరి సంపదలకే కాక మనశ్శాంతికి లోటుండదని చాలామంది అనుకునేవారు. పొరుగూరిలో ఉండే మాధవయ్య కుటుంబం ఇందుకు పూర్తిగా విరుద్ధం. ఆ ఇంట్లో అత్తాకోడళ్లకు దెబ్బలాట, అన్నదమ్ముల మధ్య సామరస్యం లేకపోవడం వల్ల ఒక్కరోజు కూడా మాధవయ్యకు మనశ్శాంతి ఉండేది కాదు. రాఘవయ్య మాధవయ్యకు దూరపు బంధువు. ఆయన కుటుంబంలో సామరస్యం గురించి వినటం వల్ల అతనెలా సాధించాడో తెలుసుకుందామని ఒకసారి మాధవయ్య తన భార్య రంగమ్మను వెంటబట్టుకొని రాఘవయ్య ఇంటికి వెళ్ళాడు. ఆ దంపతులను రాఘవయ్య కుటుంబంలోని వారందరూ సాదరంగా ఆహ్వానించారు. ఒక రోజంతా అందరూ ఉత్సాహంగా కాలం గడిపారు. మర్నాడు రాఘవయ్య ఎప్పటిలాగే తన చదువులో పడిపోయాడు. అందుకు మాధవయ్య నొచ్చుకొని, నేనున్న 2 రోజులు నాతో సరదాగా గడపొచ్చు కదా, నీ చదువు ఎప్పుడూ ఉండేదే కదా అని అన్నాడు మాధవయ్య. అందుకు రాఘవయ్య నవ్వి, మనిషికి ఉన్నంత బద్ధకం మరే ప్రాణికి ఉండదు. ఒకసారి పద్ధతి మారిందంటే యథాస్థానానికి రావడం అసాధ్యం. అవసరమైనప్పుడు ఎలాగో తప్పదు, కానీ ఇప్పుడు ఇలాంటిదేమీ లేదు కదా. మనం ఇద్దరం కలిసి పురాణం అధ్యయనం చేద్దాం. అందువల్ల నీకు నాకు కూడా కొత్త ఉత్సాహం పుట్టుకొస్తుంది అని అన్నాడు రాఘవయ్య. ఇలాగైతే మీ ఇంటికొచ్చి మీ పనులు పాడు చేశాననిపిస్తోంది నాకు. ఇంకెప్పుడు మీ ఇంటికి రానులే అన్నాడు మాధవయ్య నిష్ఠూరంగా.
అలా అనిపించకుండా కూడా మా ఇంట్లో ఉండొచ్చు. అదెలాగో నీకే తెలుస్తుంది. ముందు పురాణం చదవడం మొదలు పెడదాం అన్నాడు రాఘవయ్య మాధవయ్యతో. ఇద్దరూ చదవడం ప్రారంభించారు. పురాణ కథల్లో అంత లోతైన అర్థాలుంటాయని తెలియని మాధవయ్య ఆశ్చర్యపోతూ ఆయన అడిగే కొత్త తరహా ప్రశ్నలకు జవాబులివ్వడానికి రాఘవయ్య తన బుద్ధికి మరింత పదును పెట్టవలసి వచ్చింది. ఆ సంగతి గ్రహించాక మాధవయ్య, ఇక మీదట నీ ఇంటికి పురాణం గురించే వస్తాను. నువ్వు మా ఇంటికి వచ్చేటప్పుడు కూడా నీ పురాణ గ్రంథాలు తీసుకొస్తే బాగుంటుందనిపిస్తోంది అన్నాడు రాఘవయ్యతో. అది అలా ఉండగా రంగమ్మ సీతమ్మ వద్దకు వెళ్ళి, ఈ ముసల్తనంలో నీకు ఈ ఒత్తులు చేసే కర్మేమిటమ్మా? హాయిగా కాలి మీద కాలేసుకుని కూర్చోవచ్చు కదా అని అన్నది రంగమ్మ సీతమ్మతో. వయసులో ఉన్నప్పుడు ఇంటడి చాకిరీ చేసేదాన్ని. ఇప్పుడు కూర్చునే ఉన్నాను కదా. ఊరికే కూర్చునే బదులు ఒత్తులు నలుపుతున్నానంతే అన్నది సీతమ్మ. ఇలా కూర్చుని ఒత్తులు నలుపుతున్నావు కాబట్టే నీ కోడలు నీ గురించి పట్టించుకోవడం లేదు. అది నువ్వు కనపడగానే లేచి నిలబడదు. వంట చేసేటప్పుడు, ఇల్లు సర్దేటప్పుడు నీ సలహాలు అడగదు కూడా. ఈ ఇంటికి నువ్వు పెద్దదానివే తప్ప పెద్దరికం లేదు అని అన్నది రంగమ్మ సీతమ్మతో. ఆ మాటలకు సీతమ్మ చిన్నగా నవ్వి, మొదట్లో నేను కూడా అలాగే అనుకుంటూ ఉండేదాన్ని. కానీ ఇరుగు పొరుగుల దగ్గర కోడల్ని తిట్టడం వల్ల నాకు మనశ్శాంతి దొరకలేదు సరికదా, దాని పట్ల ఇంకా కసి పెరిగి రక్తపోటు కూడా వచ్చి మంచాన పడ్డాను. అప్పుడు వైద్యుడు నన్ను ఊరికే కూర్చోకుండా ఏదైనా వ్యాపకం కల్పించుకోమన్నాడు. మనిషికి తీరుబడి ఎక్కువైతే ఇతరుల గురించి లేనిపోని అనుమానాలు వస్తాయి. ఏదో ఒక వ్యాపకం ఉన్న మనిషికి ఇతరులలో లోపాలు కనిపించవు. నా సంగతే చూడు, వ్యాపకం వల్ల నాకు ఎవరిలోనూ చెడ్డగుణం కనిపించడం లేదు. నా ఆరోగ్యం బావుంది. అంతో ఇంతో సంపాదిస్తున్నాను. ఇంట్లో కూడా నాకే లోటు జరగడం లేదు అని అన్నది సీతమ్మ రంగమ్మతో. సీతమ్మ చెప్పింది విని బాగా ఆలోచించి చూడగా రంగమ్మకు ఇలా అనిపించింది. తన ఇంట్లో తనకు ఏ లోటు జరగడం లేదని. తర్వాత ఆమె భర్తతో, ఈ ఇంట్లోని మనశ్శాంతికి కారణం వ్యాపకం. మన పిల్లల్ని కూడా ఒకసారి ఇక్కడికి పంపాలి అని అన్నది రంగమ్మ మాధవయ్యతో. మాధవయ్య అందుకు సరేనన్నాడు. కానీ వాళ్ళింటికి తిరిగి వెళ్ళి తమ ప్రవర్తనలు మార్చుకున్నాక వాళ్ళింట్లోనూ మంచి మార్పులు వాటంతటవే వచ్చాయి. ఇంట్లో ఒకరిద్దరికి మంచి వ్యాపకాలున్నా మిగతా వారిలో మార్పు రావడానికి ఎంతో కాలం పట్టదని అప్పుడు తెలుసుకున్నారు మాధవయ్య దంపతులు.